నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం భవానీ సిల్క్స్ అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి కూకట్పల్లిలో మనకి ఆదిత్య నగర్లో ఎగ్జాక్ట్గా కోనసీమ వంటిల్లుకి ఆపోజిట్లో అయితే ఉంటుందండి. షాప్లో అయితే ఎక్సలెంట్ కలెక్షన్ ఉంటుంది. మీరు ఒకసారి షాప్ చూస్తేనండి, చూస్తున్నారు కదా, అసలు కంప్లీట్గా ఫుల్ కూడా మనకి ఎప్పుడు కూడా స్టాక్ ఫుల్గా ఉంటుందండి. అండ్ వీళ్ళ దగ్గర ఏంటంటే ప్రజెంట్ అయితే ఆఫర్ ప్రైస్ నడుస్తుందండి. మనకు వచ్చేది ఇప్పుడు దసరా వస్తుంది, దీపావళి అండ్ పెళ్ళిళ్ళ సీజన్స్ అండ్ వచ్చేవన్నీ కూడా పండగలు ఉన్నాయి కాబట్టేసి మనకి షాప్లో అన్ని ఐటమ్స్ మీద కూడా మనకి ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే నడుస్తుందండి. శారీస్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి చూడండి. ఇదిగోండి, ఇవి వచ్చేసి కుప్పడం శారీస్ అండి. అండ్ జామ్దానీలో కూడా ఉన్నాయి చూడండి. ఇదిగోండి, ఒకటి కాదండి, ఇది వచ్చేసి క్రష్ శారీస్ అండి. అండ్ ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మంచి శారీస్ అయితే చూపించబోతున్నామండి. ఇదిగోండి, అసలు ఎక్సలెంట్ శారీస్ అండి, ఒకదాన్ని మించి ఒకటి. ఇదిగోండి, కోటా శారీస్ అయితే చాలా బాగుంటాయి. అండ్ నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నానండి భవానీ సిల్క్స్లో. మీరు ఇంతకుముందు చూసిన వీడియోస్ అన్నీ ఒక ఎత్తు అయితే ఇది ఒక ఎత్తు అండి. ఎందుకంటే కలెక్షన్ అనేది ఎక్సలెంట్గా ఉంది అండ్ హ్యూజ్ కలెక్షన్ అండి. అంటే నాకు తెలిసి ఈరోజు వీడియోలో కలెక్షన్ అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క టైప్ ఆఫ్ శారీస్ నచ్చుతాయండి. బట్ ఇక్కడ ఏంటంటే అందరికీ నచ్చి అన్ని రకాల శారీస్ ఉన్నాయండి. ఒకళ్ళకి ఒక క్రష్ నచ్చితే కొంతమందికి jamdani నచ్చచ్చు, కొంతమందికి కాటన్ నచ్చచ్చు, కొంతమందికి కుప్పడం నచ్చచ్చు, కొంతమందికి ఫ్యాన్సీ నచ్చచ్చు. సో ఈ వీడియోలో అయితే ప్రతి ఒక్కళ్ళకి నచ్చే శారీస్ అన్నీ ఉన్నాయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మా నమస్తే అండి.
వెంకటరెడ్డి గారు, ఈరోజు ఏం చేసి శారీస్ చూపించబోతున్నారు?
ఇవాళ మనం కుప్పడం, ఫ్యాన్సీ, బనారసు, తర్వాత jamdani work, Chanderi, Bengali type item, beedi cotton కొత్తగా వస్తుందండి అది.
ఓకే okay okay ఆహాహాహా.
ఇప్పుడు అంటే మనం ఈ వీడియోలో కొంచెం లెంత్ మనకు తక్కువ ఉంటుంది కాబట్టి దీనిలో సరిపోయినంత వరకు చూపిస్తాం.
ఓకే,
మన దగ్గర ఆల్ వెరైటీస్ ఐటమ్ అంతా పూర్తిగా ఉంటుందండి. Complete five hundred to eighty thousand దాకా ఉన్నాయండి పట్టు చీరలు, మైసూర్ సిల్క్, గద్వాలు, అన్ని all items ఉంటాయి మన దగ్గర.
మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి start అయ్యి ఎయిటీ థౌజండ్ దాకా. Okay okay
ఏంటంటే ఈ ప్రైసెస్ కూడా డైరెక్ట్ పర్చేజ్ ఉంటుంది మన మధ్యలో middle ఎవరు ఉండరు కాబట్టి మన దగ్గర prices ఉంటుంది.
okay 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 mediators ఉండరు కాబట్టి మనకి డైరెక్ట్గా వీవర్స్ to customers quality.
క్వాలిటీ weavers ఒకటి, క్వాలిటీకి ప్రాధాన్యత ఇస్తామండి. Main Main మన బయటకు ఉండేదానికి మన దగ్గర ఉండేదానికి quality మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీ తెస్తాం.
Okay okay okay
rates కూడా చాలా రీజనబుల్గా ఉంటుందండి ఐటమ్.
okay
జనరల్గా ఒకసారి షాప్కి వస్తే వాళ్ళకి అర్థం అవుతుంది, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు అట్లా వస్తున్నారు.
తెలుస్తుంది తెలుస్తుంది. ఓకే ఓకే అండ్ మనకి డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి పెళ్ళిళ్ళకి కావాల్సిన పట్టు శారీస్ వరకు అన్నీ కూడా ఉంటాయి.
అదే పెళ్ళి కాస్ట్లీ పట్టు శారీస్ వరకు అన్ని ఆల్ ఐటమ్స్ ఉంటాయండి.
ఓకే ఓకే
యాక్చువల్గా మైసూర్ మైసూర్ సిల్క్ ఒకటి మనకు ఒక బ్రాండ్ లాగా మంచి ఐటమ్ పెట్టాము అవి.
ఆహా
అంటే ఈ వీడియోలో మనం ఫైవ్ సిక్స్ థౌజండ్ రేంజ్ వరకు చూపిస్తున్నాం ప్రస్తుతానికి.
ఓకే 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 నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
కాస్ట్లీ అన్నీ కూడా ఇంకోసారి నెక్స్ట్ వీడియోలో చూపిద్దాం. ఓకే
ఓకే, ఇవి కుప్పడం శారీస్ అండి.
ఇప్పుడు ఇవి కుప్పడం పొట్టండి ఇవి.
ఓకే.
వీటిలో వచ్చేసి మనకి ప్యూర్ క్వాలిటీ వస్తుందండి ఇది. ఇది ten thousand five hundred sixty nine అండి.
ఆహాహా.
దీనిలో మనం ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి ఇప్పుడు.
ఆహాహా. ఆహాహాహా.
ఇందులో కలర్స్ డిజైన్స్ మనకు డిఫరెంట్గా వస్తాయి, బూటాలు వస్తాయి, ఇట్లా border style.
Okay,
Excellent quality wise చాలా బాగుంటుందండి మెటీరియల్ ఇది. ఈ కలర్స్ ఇందులో కలర్ అన్నీ ఎక్సలెంట్ కలర్స్ ఉంటాయండి.
కలర్స్ కూడా బాగున్నాయండి, కలర్ కాంబినేషన్స్.
ఇవన్నీ కూడా మనం ఏంటంటే ఈ క్వాలిటీ మెయిన్ చూస్తాం కాబట్టి వీటిలో మిక్స్ అవి వస్తాయి, మనం తెప్పించాం, ప్యూర్ క్వాలిటీ తెప్పిస్తామండి.
అవునవును. ఓకే, ఇది ప్యూరు.
ప్యూర్
ఓకే, దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇది కదండి.
బ్లౌజ్ వచ్చేది ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి అట్లా.
ఓకే ఓకే ఓకే, దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
అందులో ఇంకా బుటాలు కూడా ఇప్పుడు మనం ఇది ఒక ఐటమ్ చూసామండి, ఇంకా వీటిలో బుటాలు డిఫరెంట్ బార్డర్స్.
ఆహాహాహా.
ఇది సేమ్ మెటీరియల్ అంతా ఇదే వస్తుందండి.
ఓకే.
ఇవి మనకి seven thousand eight thousand ten thousand వరకు ఉంటాయి.
ఆహాహా. అంటే దీంట్లో జరీ ఎక్కువ వచ్చిందని ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ.
వర్క్ను బట్టి వర్క్ను బట్టి దానిలో ఉంటుందండి.
ఓకే ఓకే ఓకే, ఇవి seven to seven thousand eight thousand అలా ఉంటాయి.
eight నైన్ జరీ ఆ వర్క్ను బట్టి చెక్ వచ్చింది కొంచెం ఎక్కువ ఉంటుందండి కాస్ట్లీ, అట్లా దాన్ని బట్టి ఉంటుందండి.
అంటే డిపెండ్స్ ఆన్ జరీ. అదే అదే.
ఇట్లా జార్జెట్ వస్తుందండి ఇది.
ఓకే ఓకే ఓకే,
ఇది చాలా బాగుంటుంది ఐటమ్. ఇది కూడా చాలా స్మూత్ మెటీరియల్ వస్తే చాలా లుక్ వైజ్ చాలా బాగుంటుందండి.
కంఫర్ట్ ఉన్నట్టుంది క్లాత్ బాగా చాలా.
ఇది వచ్చేసి మనకి ఫోర్ టూ సెవెన్ నైన్ అండి.
ఓకే. ఆహా, ట్వ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
దీనిలో మనకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. ఈ కలర్స్ అన్నీ
ఓకే
అందులో షేడ్స్ అండి ఇవన్నీ.
ఓకే, యాక్చువల్గా బనారస్ అనగానే ఏంటో కొంచెం గాడిగా అనిపిస్తుందండి, బట్ ఈ క్లాత్ అలా లేదు. అంటే border main main first of all చెప్పాల్సిందంటే border.
అంటే వెయిట్ కూడా light weight వస్తుందండి అది,
General జనరల్గా బనారస్ అనగానే అదేంటో గాడిగా పిచ్చి
గాడిగా అట్లా ఉంటుంది. అలా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా వస్తుంది, లైట్ వెయిట్లో బాగుంటుందండి ఐటమ్.
అలా లేకుండా ఇది చాలా క్లాసీ లుక్ ఉంది. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. అండ్ ఇవి ఎంతండి ప్రైస్?
ఇది ఫోర్ టూ సెవెన్ నైన్ అండి.
అంటే అన్నీ అదే ప్రైసా? అంటే కొన్ని చిన్న బార్డర్స్ వచ్చినాయి, కొన్ని.
మొత్తం అదే చిన్న బా బా అంతా అదే ప్రైస్ ఉంటుందండి ఇది.
ఓకే ఓకే.
అంటే యాక్చువల్గా క్లాత్ని బట్టే ఉంటుంది ఇది. మధ్య చిన్న బార్డర్ వచ్చిందానికి డిజైన్ మనకు మధ్యలో పెద్ద డిజైన్ వస్తుంది, అందువల్ల ఏంటంటే అంతా ఒకే రేంజ్ ఉంటుంది మేడం ఇది.
ఆహా, ఇది ఇది జరీ ఎక్కువ వచ్చినట్టుంది. ఓకే ఓకే ఓకే, చూసారు కదండి, చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు పండగల సీజన్ కాబట్టి సేలింగ్ అయితే ఫాస్ట్గా ఉంటుంది. ఎవరికైనా నచ్చితే కనుక వెంటనే ఒకవేళ ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. షాప్ని విజిట్ చేస్తే మీరు చూస్తున్నారు కదా, కలెక్షన్ అయితే హ్యూజ్ కలెక్షన్ ఉందండి.
చాలా ఐటమ్ కూడా చూడటానికి అవకాశం ఉంటుంది షాప్కి స్టోర్కి వస్తే.
అదే అంటే వీడియోలో మనం అన్నీ చూపించలేం కాబట్టి కొంతవరకు చూపించగలం కాబట్టి షాప్ని విజిట్ చేస్తే మీరు ఇంకా ఎక్కువ ఐటమ్స్ అయితే చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే
కింద బార్డర్లో వచ్చేటప్పుడు ప్యారెట్స్ లాగా ఇట్లా ఇచ్చాడు, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మనకి.
ఓకే, చాలా బాగుందండి.
చాలా లుక్ ఉంటుందండి ఇది, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది అది మనకి.
అలా అంటే జనరల్గా చాలా చేస్తుంటామండి kota sarees అని, బట్ ఈ డిఫరెంట్ లుక్ ఉన్నాయండి ఇవి.
ఇది టూ నైన్ మేడం ఇది. ఇది మనకు డిస్కౌంట్ పోను two two fifty five zero అలా పడుతుంది ఇది.
ఆహాహా ఆహాహాహా.
ఇందులో మనకు కలర్స్ వచ్చేసి ఫోర్ కలర్స్ ఉంటాయి మేడం అందులో.
ఓకే, బాగున్నాయి శారీస్.
అందులో మనకు సిల్క్ కోటాలోనే ఇది త్రీ ఫోర్ ఫైవ్ నైన్ అండి. ఈ వర్క్ వేరు వస్తుంది.
ఆహాహాహా.
ఇందులో మన కలర్స్ వచ్చేసి ఇట్లా వీవింగ్ వీవింగ్ వర్క్ వస్తుంది.
ఇది వీవింగ్ వచ్చినట్టుంది. ఓకే.
దీనిలో మనకు ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం.
ఆహాహా.
ఇవన్నీ కూడా మనకు ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఉందండి.
ఓకే ఓకే. ఏ saree ఇప్పుడు వీడియోలో చూపించిన ప్రతి saree మీద కూడా flat twenty పర్సెంట్ ఉంది.
ఏ saree అయినా ఫ్లాట్ flat twenty percent ఉంది.
ఓకే.
సరే, నాలుగు సారి తెప్పించడం ఇది ఈ డిజైన్ కోటా సిల్క్ కోటాలోనే floral floral print స్టైలు, బార్డర్కి ఇట్లా ఈ అటాచ్ బార్డర్ వచ్చిందండి.
ఇది కూడా కోటానేనా అండి? ఓకే, చాలా light weight ఉంది. ఓకే, చాలా బాగుందండి.
అసలు డిఫరెంట్ మోడల్గా ఉంటుందండి ఇది. చాలా లైట్ వెయిట్ వస్తుంది.
ఓకే,
ఇందులో కలర్స్ మేడం. ఇవి
దీనికి blouse floral ఇచ్చాడు.
blouse floral print small print ఇచ్చాడు మేడం.
okay, చాలా బాగుందండి. లైట్ పింక్ వచ్చేసరికి చాలా లుక్ వచ్చింది.
అందులో షేడ్స్.
కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అన్నీ కూడా మనకి ఏంటంటే పేస్టల్ కలర్స్లో ఇచ్చేసరికి చాలా రిచ్ లుక్ లాగా ఉన్నాయి, డిగ్ని డిగ్నిఫైడ్గా. చూడండి అసలు శారీస్ ఎంత బాగున్నాయో. నేను ఇప్పటిదాకా చూపించిన శారీస్ ఒక ఎత్తు, ఈ శారీస్ ఒక ఎత్తు. కోటాలో చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ చూస్తామండి. బట్ ఏంటంటే చూడడానికి చాలా డీసెంట్ అంటే చాలా డీసెంట్గా ఉంటాయి. కోటాలో కూడా చాలా రకాలు ఉంటాయి. ఇదెంత అన్నారండి ప్రైస్?
ఇది మనకు వచ్చేసి ఫోర్ థౌజండ్ మేడం. ఇది
Four thousand after discount
three one three one double nine twenty percent discount వస్తుందండి.
three one double nine. Okay okay. చూసారు కదండి, శారీస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ కోటాలోనే ఇంకొక
వస్తుంది ప్రింట్ వచ్చి వర్క్ వస్తుంది.
ఓకే
చాలా చాలా డీసెంట్గా ఉంటుంది అన్నమాట ఐటమ్ ఇది.
ఓకే.
ఇందులో మనకు త్రీ షేడ్స్.
అది ఉండడానికి కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి.
లైట్ వెయిట్ ఇప్పుడు ఇవాళ జనరల్గా ఎక్కువ మంది light weight light weight అడుగుతున్నారు, ఇష్టపడుతున్నారు బాగా.
ఇవాళ రేపు అందరూ కూడా light weight ఇష్టపడుతున్నారు అందరూ, ఎందుకంటే హెవీగా అందులో మన హైదరాబాద్ వాతావరణం కూడా మారిపోయింది కదండి, ఇంతకు ముందు లాగా లేదు.
వాతావరణానికి అవును లేదు కదా మేడం.
ఇది ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్.
అది ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది బ్లౌజ్.
ఓకే, ఇదెంత అన్నారండి?
ఇది టూ ఎయిట్ మేడం ఇది.
ఓకే ఓకే.
దానిలో డిస్కౌంట్ వస్తుంది మనకి ట్వంటీ పర్సెంట్. ఇది వచ్చేసి four zero double nine madam ఇది. ఇది మనకి డిఫరెంట్ వర్క్ వస్తుంది, బార్డర్ స్టైల్ వర్క్ వచ్చి మధ్యలో ప్రింట్ లాగా ఇచ్చాడు. బ్లౌజ్ బుటీ బ్లౌజ్ ఇచ్చాడండి,
మ్యాటీ ఫినిష్ లాగా వచ్చింది బార్డరు.
ఫినిష్ వస్తుంది, బూటీ బ్లౌజ్ టేప్ బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్.
ఇందులో షేడ్స్
Classy లుక్ కావాలనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా మీరు భవానీ సిల్క్స్ని అయితే విజిట్ చేయాల్సిందేనండి. ఎందుకంటే అసలు శారీస్ నేనైతే ఒక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయలేను మీకు. శారీస్ అన్నీ కూడా మీకు షాప్ని విజిట్ చేస్తే అయితే హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అసలు ఇవే కాకుండా ఇంకా చాలా ఉందండి. మనం ఏంటంటే ఈ ఒక్క వీడియోలో మొత్తం కవర్ చేయలేకపోతున్నాము, ఎందుకంటే ఎక్సలెంట్ లుక్ అండి.
ఏమన్నా నువ్వేమనుకున్నావు చెప్పు.
చూడండి, వీడియోతో అయితే మనం అన్నీ కూడా కవర్ చేయలేమండి. ఖచ్చితంగా హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఎందుకంటే అసలు డిఫరెంట్ కలెక్షన్ కావాలి మాకు, డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కావాలి, చాలా లైట్ వెయిట్లో చాలా మంచి శారీస్ కావాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేయండి. ఎందుకంటే అసలు చూడండి ఏ saree కి ఆ saree. ఎందుకంటే నేను కూడా ఇలాంటి శారీసే ప్రిఫర్ చేస్తానండి. జనరల్గా ఏంటంటే పోచంపల్లి ఎక్కువ ప్రిఫర్ చేసేదాన్ని, బట్ ఈ మధ్యన కొంచెం లైట్ వెయిట్లో కూడా చేంజ్ చేద్దాం అన్నట్టుగా లైట్ వెయిట్లో కూడా తీసుకుంటున్నాను శారీస్. నాకు ఈ శారీస్ అయితే బాగా నచ్చినాయి అండ్ ప్రైసెస్ కూడా రీజనబుల్గానే ఉన్నాయండి. కోటా శారీస్లో చాలా చాలా ప్రైసెస్లో కూడా ఉన్నాయి. ఇంత లైట్ వెయిట్లో ఇలాంటి శారీస్ వస్తే కట్టకుండా ఎవ్వరు ఉండరు, చాలా బాగున్నాయి. సో ఒకవేళ ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
అమ్మ స్మూత్ మెటీరియల్ వస్తుంది ఇది. ఇది వచ్చేసి మనకి two seven five nine.
ఆహాహాహా. Okay,
దానిలో మనకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఇందులో కలర్స్ saree అంతా వస్తుంది, బుట్ట బ్లౌజ్.
saree అంతా ఇలాగే వస్తుందా? ఇది బ్లౌజా?
అవును మేడం, పళ్ళు ఇది వస్తుంది.
ఓకే, పళ్ళు ఇది. ఓకే,
అందులో షేడ్స్ మేడం. ఇది
మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
చక్కటి క్వాలిటీ వస్తుంది, లైట్ వెయిట్ వస్తుందండి.
ఓకే, ఎంత అన్నారు ఇవి?
అది మనకి two two seven five nine madam.
Two seven five. Okay, దీంట్లో మళ్ళీ twenty percent discount.
దానిలో ట్వంటీ మళ్ళీ ట్వంటీ percent మళ్ళీ discount పడుతుంది.
Okay ఓకే
తర్వాత ఇది వచ్చేసి మనకి రా సిల్క్ మెటీరియల్ వస్తుంది మేడం. ఇది స్మూత్ మెటీరియల్ రా సిల్క్లో కూడా. So different antique zari బుటాను border వచ్చింది మనకి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
okay contrast blouse.
ఇది వచ్చేసి three six double nine madam. ఇది మళ్ళీ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్.
ఆహా,
దీనిలో కలర్స్ ఇందులో
ఓకే, చూస్తున్నారు కదండి, శారీస్ అన్నీ కూడా క్లియర్గా ఓపెన్ చేసి పం చూపిస్తున్నాము. మీకు ఏదన్నా నచ్చితే కనుక ఇలా ఓపెన్ చేసి పట్టుకున్నప్పుడే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది ఏ saree ఏంటి అనేసి. మార్క్ చేయండి, saree మార్క్ చేసి పంపించండి అనుకుంటా కదండి.
బెనారస్ అంటే ఇది సెమీ వస్తుంది మేడం. ఇది ఇది టూ సిక్స్ రేంజ్ ఉంటుంది.
సేమియా? ఆహా
దీనిలో మనకి డిస్కౌంట్ పోన్ టూ వన్ అలా పడుతుంది ఇది.
ఆహాహా.
ఇందులో మనకు
బనారస్ అంటే కొంచెం స్టిఫ్గా ఉంటుంది అంటారు ఐటమ్. ఇది ఇది స్మూత్గా ఉంది.
ఈ స్మూత్ మెటీరియల్ తయారు చేయించాం. జనరల్గా ఏంటంటే వీటిలో ఎక్కువ ఆర్టిస్టులకు అలా తెప్పిస్తారు, కానీ అట్లా కాకుండా స్మూత్ మెటీరియల్ సాఫ్ట్ మోడల్ చేసి చేయించాం.
ఆహాహా. అదే అదే బాగుంది క్లాత్ ఇది కూడా.
ఇందులో మనకి కలర్స్,
ఓకే, ఇది బ్లౌజు
ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బ్లౌజ్ హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. ఇన్ని కలర్స్ వస్తాయి మేడం.
గ్రే కలరు, మంచి magenta, orange, parrot green, purple, pink, bottle green, Magenta pink, blue and చూసారు కదండి. saree ఓపెన్ చేస్తే మనకి ఇలా వస్తుంది. మనం అన్నీ ఓపెన్ చేయడం కుదరదు కాబట్టి మీకైతే ఒక saree అయితే ఓపెన్ చేసి చూపించాము. టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలాగా, అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చి మనకి హ్యాండ్ పర్పస్ వచ్చేసి ఇలాగా బార్డర్ ఇస్తారు. ఇవెంత అండి? Two thousand.
ఇది two two thousand six hundred madam ఇవి.
ఓకే, దీంట్లో డిస్కౌంట్ ఉంటుంది.
దీనిలో ట్వంటీ పర్సెంట్ మనకు డిస్కౌంట్ ఉంటుంది.
ఓకే, అంటే ఆల్మోస్ట్ టూ థౌజండ్కి వచ్చేస్తుంది మనకి saree.
సుమారుగా two thousand two thousand fifty అలా పడుతుంది మేడం.
Okay okay
వీటిలో చాలా చక్కగా ఉంటుంది, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి వీటిలో.
okay.
ఇది వచ్చేసి టూ థౌజండ్ ఉంటుందండి, మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుందండి.
బ్లౌజ్ ప్లేన్ వచ్చింది.
బ్లౌజ్ ప్లెయిన్ కాదండి, ఇట్లా ఈ ప్రింట్ వస్తుంది మనకి. ఇది సెల్ఫ్ ప్రింట్ ఇచ్చాడు.
ఆహాహాహా. Okay okay
అందులో డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ అందులో డిజైన్స్ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే. కలెక్షన్ అయితే సూపర్గా ఉందండి. ఖచ్చితంగా షాప్ని విజిట్ చేయండి హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్నవాళ్ళు. అండ్ ఆన్లైన్లో పర్చేస్ దూరంగా ఉండి మేము రాలేము అనుకున్న వాళ్ళైతే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. క్లాత్ అనేది ప్రతిదీ కూడా సూపర్గా ఉంది. దీన్ని గ్యారంటీగా మనము చూడకుండానే బుక్ చే అంటే ఇక్కడ షాప్ని విజిట్ చేయకుండానే బుక్ చేయించండి, అంత బాగున్నాయి క్లా మెటీరియల్ అయితే. అండ్ ప్రైసెస్ కూడా రీజనబుల్ ఉన్నాయండి. మా మామూలుగా అన్ని చోట్ల చూస్తాం కదా మనము, అన్ని చోట్ల చూసిన దానికంటే కూడా ప్రైసెస్ రీజనబుల్ ఉన్నాయి. ఉన్న ప్రైసెస్లో కూడా మళ్ళీ మనకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారండి. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. మనకి ఇదిగోండి, ఇదొక డిజైన్ వచ్చింది, ఇదొక డిజైన్ వచ్చింది, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. డిజైన్స్ అనేవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. మీకు ఏది నచ్చినా కూడా నేను ఇలా ఓపెన్ చేసి వేసేటప్పుడే స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. షాప్ వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ కాకుండా మీరు మీకు saree అందించగలరు. ఓకే ఓకే
స్మూత్ మెటీరియల్ వస్తుంది కోటాలో కూడా. కొంచెం చాలా డిఫరెంట్గా మనకు వర్క్ స్టైల్ ఇచ్చాడు బార్డర్.
ఓకే.
అందులో కలర్స్ డిజైన్స్ ఇట్లా ఉంటాయి మేడం. ఇది మనకు రేట్ ప్రైస్ వచ్చేసి పదహారు డెబ్బై తొమ్మిది, ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ చేంజ్ పడుతుంది మేడం ఇది.
ఇది బ్లౌజ్.
ఇందులో కలర్స్ డిజైన్స్.
శారీస్ క్లియర్గా మీకు కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను చూడండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఎవరికి ఏది కావాలంటే అది మార్క్ చేసుకోవచ్చు. అండ్ ప్రైసెస్ కూడానండి చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్. షాప్ని హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్నవాళ్ళు, లేదు హైదరాబాద్ని విజిట్ చేస్తాము అనుకునే వాళ్ళు షాప్ని అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇది మనకి కూకట్పల్లి మెయిన్ రోడ్ నుంచి జేఎన్టీయూ దగ్గర నుంచి చాలా నియరెస్ట్ ప్లేస్ అండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్లోనే మనం ఈ షాప్ని రీచ్ అవ్వచ్చు.
ఇది jamdani వర్క్ వస్తుంది మేడం, ప్యూర్ కాటన్లో.
ఓకే, ఇప్పుడు బాగా నడుస్తుంది ఇది jamdani అనేది చాలా.
కాటన్ చందేరి అంటారు, జాంధానీ వర్క్ వస్తాయి. చాలా రన్నింగ్ ఐటము ఇవి. దాదాపుగా ఇవి కూడా మనం త్రీ ఫోర్ టైమ్స్ తెప్పించాము.
ఆహా,
డిజైన్స్ కొత్తవి వచ్చినాయి మళ్ళీ ఇవి. ఇందులో మన కలర్స్ అవి డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఇది three four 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 nine అండి.
okay, ఆహా,
ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు వచ్చేసి త్రీ సెవెన్ టూ సెవెన్ పడుతుందండి.
ఓకే.
ఇందులో కలర్స్ అండి.
డిజైన్స్ బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి.
డిఫరెంట్ డిజైన్స్ కలర్స్ ఉంటాయి.
నాకు శారీస్ ఒకటి దాని తర్వాత ఒకటి మీరు చూపిస్తుంటే ఇది బాగుందంటే దానికన్నా మంచిది ఇంకోటి చూపిస్తున్నారు మీరు.
దాదాపు మన షాప్లోకి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఒకటి తీసుకోవాలని వచ్చిన వాళ్ళు ఒక అరడజన్ చీరలు తీసుకెళ్తున్నారు మేడం.
నేను అదే అంటున్నాను, ఇందులో కూడా చూడండి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చేంజ్ అవుతూ ఉన్నాయి మనకి.
అదే ముందు
ఒకటి ఒక రకం వస్తే ఇంకోటి ఇంకో రకం వస్తుంది. డిజైన్స్ అనేవి చేంజ్ అవుతున్నాయి. మెటీరియల్ ప్రైస్ అంతా ఒకటే, బట్ ఏంటంటే డిజైన్స్ మాత్రం చేంజ్ అవుతున్నాయి, కలర్ కాంబినేషన్స్. అండ్ జాంధానీ అనేది ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా జాంధానీ అనేది బాగా ఇష్టపడుతున్నారు. జాంధానీ వీవింగ్లో వచ్చింది చూడండి శారీస్. ఇందులో ఇప్పుడు మీరు చూసిన కలర్స్లో ఏ కలర్ బాగాలేదు అని చెప్పలేకుండా ఉన్నాయండి, అంత బాగున్నాయి ప్రతి saree కూడా.
క్రష్ మీద వర్క్ వస్తుంది మేడం. ఇది చాలా బాగుంటుంది.
ఓకే
ఇది కూడా ఐటమ్. ఇది పల్లో మనకు పల్లో దగ్గర ఫుల్ వర్క్ ఇచ్చాడు.
ఓకే
saree అంతా కూడా ఇట్లా కింద బార్డర్ స్టైల్లో ఇచ్చాడు.
ఆహాహా ఓకే.
ఇప్పుడు ఈ మోడల్లో కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. ఇది ఇది వచ్చేసి మనకి ఫోర్ సిక్స్ జీరో నైన్ అండి.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ అలా వస్తుంది మేడం.
ఓకే
ఇది four six zero nine madam. ఇది ఇది after discount twenty percent discount ఉంది మేడం.
ఆహాహా
అది
ఓకే ఓకే. ఇందులో కూడా కలర్స్ బాగున్నాయి చూడండి. అండ్ వర్క్ కూడా
ఈ ఈ డిజైన్ వచ్చేసి five zero seven nine madam. ఇది అది కట్ కట్ వర్క్ వస్తుంది కదా కింద, అందువల్ల కొంచెం range
ఆహా ఇది కొంచెం ఎక్కువ. Okay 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 okay. Five zero seven nine after discount.
seven nine after discount four thousand range పడుతుంది మనకి.
Okay చూడండి, క్లియర్గా చూసుకోండి. మేము ఓపెన్ చేసినప్పుడే ప్రతి saree కూడా చూసుకోండి. ఇక్కడ కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ చాలా బాగున్నాయి. అండ్ ఇప్పుడు క్రష్ మోడల్ అనేది చాలా ట్రెండింగ్లో ఉంది. అండ్ ఈ కట్ వర్క్ అనేది కూడానండి ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ నడుస్తుంది ఈ కట్ వర్క్ అనేది.
తర్వాత ఇది ఒక ఐటమ్ మేడం. ఇది ఇది కూడా చాలా డిఫరెంట్ ఐటమ్ వస్తుంది. చాలా నైస్గా ఉంటుంది. ఇట్లా వర్క్ వచ్చి బార్డర్లో అట్లా స్టిచ్ వర్క్ ఇచ్చాడు.
ఓకే, ఇది కొంచెము సన్నగా ఉన్న వాళ్ళు, పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకైతే అసలు ఎక్సలెంట్ ఉంటుంది. అసలు పార్టీ వేర్కి కూడా చిన్న చిన్న పార్టీస్కి అది కూడా చాలా సూపర్గా ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి పళ్ళు.
ఇది two five six nine madam. ఇది after discount two thousand range పడుతుంది మనకి.
okay ఓకే ఇదిగోండి saree అంతా ఇలా వస్తుంది మనకి.
ఇందులో కలర్స్
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది బ్లౌజ్, హ్యాండ్స్కి వర్క్ ఇచ్చాడు.
వర్క్ ఇచ్చాడు హ్యాండ్స్కును నెక్ వర్క్ లైట్ వర్క్ ఇస్తాడు, నీట్గా ఉంటుంది. అందులో కలర్స్ మేడం.
ఇందులో ఉన్న కలర్స్ అండి ఇవి త్రీ కలర్స్, ఫోర్ కలర్స్ ఉన్నాయి మొత్తం.
అది తర్వాత ఇది ఒక డిజైన్ మేడం, ఇది టూ త్రీ వన్ నైన్ ఇది.
ఓకే
దీనిలో మనకు డిస్కౌంట్ కూడా నైన్టీన్ చేంజ్ పడుతుంది ఇది.
ఓకే,
ఇది కూడా మనకు చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. చిన్న చిన్న పార్టీ పార్టీస్ వాటికి, ఆ యూత్కి కొంచెం బాగా ఎక్కువ లైక్ చేస్తారు మేడం, పిల్లలకి బాగుంటుంది.
అదే అదే పిల్లలకి అది బాగుంటుంది. ఇదిగోండి saree అంతా, ఇది పళ్ళు అండి. ఇదిగోండి ఇది కుచ్చిళ్ళలో వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇది ఇది ఇదిగోండి హ్యాండ్స్కిను ఇది వచ్చేసి హ్యాండ్స్కి వస్తున్నాయి.
బ్లౌజ్ ఇట్లా బ్లౌజ్ కూడా వర్క్ ఇచ్చాడు మేడం. హ్యాండ్ స్కిన్ నెక్కి వర్క్ వస్తుంది, మధ్యలో నెక్ ఇచ్చాడు మేడం.
ఇది నెక్.
ఉంటుంది ఇది యాక్చువల్గా ఏంటంటే ఇది ఎక్కువ రేట్ థర్టీ థౌజండ్ ఆ రేంజ్ ఉంటాయి.
అవును.
ఇప్పుడు మన దగ్గర వచ్చేసి after discount two eight two three thousand three five వరకు ఉంటాయి మేడం ఇట్లా, అంటే డిజైన్ బట్టి అట్లా.
ఆహాహాహా. ఓకే ఓకే
ఇందులో మన కలర్స్ డిజైన్స్ ఇది చూడండి.
ఓకే. కోటాలో ఇన్ని రకాలు చూపించారండి మీరు.
ఇప్పుడు బాగా రన్నింగ్ ఐటమ్ మేడం మన కోటలో, చాలా బాగా ఖర్చు అవుతుంది.
అదే అంటున్నాను, అసలు ఎన్ని రకాలు చూపించారు. జనరల్గా మేము చేస్తుంటాం కదా, వన్ ఆర్ టూ మోడల్స్ చూపిస్తారు. మీ దగ్గర అయితే చాలా మోడల్స్ ఉన్నాయి. కోటా ఇష్టపడే వాళ్ళైతే
రెగ్యులర్ రన్నింగ్ మనకి. జనరల్గా ఏంటంటే ఈ ఈ మెటీరియల్ కోసం వచ్చేవాళ్ళే మనకు ఉన్నారు మన కస్టమర్స్.
నేను అదే అదే చెప్తున్నాను, కోటా కోసము అంటే కోటా ఇష్టపడే వాళ్ళైతే ఖచ్చితంగా మీరు భవానీ సిల్క్స్ని విజిట్ అవ్వాల్సిందేనండి.
అవును
ఎందుకంటే కోటాలో ఎన్ని ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా వీడియోలో ఎన్ని రకాలు చూపించారో, ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. ఖచ్చితంగా షాప్ని అయితే విజిట్ చేయండి.
వచ్చింది మేడం. ఇది మనకు బుట్ట వచ్చి కింద అంతా మనకి సిల్వర్ ప్లస్ గోల్డ్ బుట్ట వచ్చింది, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది.
ఆహాహా.
ఇది వచ్చేసి మనకు two thousand sixty nine after discount మనకు సిక్స్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్ పడుతుంది.
ఓకే. ఆహాహాహా.
చాలా బాగుంటుంది ఇది కూడా ఐటమ్.
ఓకే,
ఇందులో కలర్స్ మేడం
ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. నావీ బ్లూ,
ఆ రేంజ్లో గ్రాండ్ లుక్ ఉంటుంది మేడం ఇది.
గ్రాండ్ లుక్ ఉంది. ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఫైవ్ షేడ్స్.
అండ్ శారీస్ అయితే చూస్తున్నారు కదా, నెక్స్ట్ ఏం శారీస్ చూపిస్తారు, ఈ శారీస్ తర్వాత ఏం శారీస్ చూపిస్తారు అనే ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి మనకి. ఒక్కొక్క saree ఒక్కొక్క ఐటమ్ అయిపోయిన తర్వాత.
ఇది ఒక ఐటమ్ మేడం. ఇది కూడా మీకు గ్రాండ్ లుక్ ఉంటుంది, ఫ్యాన్సీ ఇప్పుడు పార్టీ వేర్ లాగా చక్కగా ఉంటుంది ఐటమ్ ఇది. డిఫరెంట్ బార్డర్లోనే ఇట్లా ఫ్లవర్ డిజైన్ లాగా ఇచ్చాడు ఇచ్చాడు
బార్డర్ బాగా ఇచ్చారండి. యాక్చువల్గా బార్డర్ హైలైట్ అయ్యింది ఈ శారీకి.
ఇది వచ్చేసి three thousand madam, after discount two four పడుతుంది ఇది.
ఆహాహా.
దీనిలో టూ డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే,
ఇది
బ్లౌజ్ బ్రోకేడ్ ఇచ్చారా?
బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది మేడం ఇది.
ఓకే ఓకే
పల్లో కూడా బ్రోకెట్ వస్తుంది మీకు, బ్లౌజ్ వస్తుంది.
ఓకే
గ్రాండ్ లుక్ ఉంటుంది, బాగా రిచ్గా వస్తుంది ఐటమ్ ఇది. ఇది వచ్చేసి మనకి four seven double nine madam ఇది, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్.
ఓకే.
ఇందులో మనకు కలర్స్ త్రీ షేడ్స్ ఉన్నాయి. బ్లౌజ్ బుట్టి బ్లౌజ్ అది వస్తుంది.
ఇది బ్లౌజ్ కదా? ఓకే, ఇది బ్లౌజ్.
ఇందులో కలర్స్
ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయండి.
త్రీ కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే,
తర్వాత క్రష్లో స్మూత్ క్వాలిటీ మేడం ఇది. అంటే ఇంకొక జనరల్గా ఏంటంటే క్రష్ అనగానే బాగా ఇట్లా ఎత్తుకొని ఉంటుంది, కాస్త రఫ్గా ఉంటుంది అని ఆ ఫీలింగ్ ఉంటుంది.
అవునవునవును అవును,
ఇది అట్లా ఉండదు, చాలా మెత్తగా ఉంటుంది అనమాట. ఇది అసలు ఆ ఫీలింగే ఉండదు మనకి, చాలా బాగుంటుందండి ఐటమ్ ఇది.
మెత్తగా ఉంది క్లాత్, చూస్తుంటేనే తెలిసిపోతుంది.
ఇది టూ సెవెన్ డబల్ నైన్ అండి. ఇది ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అండి.
ఆహాహా.
ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ వచ్చేసి ఇదిగోండి కలర్స్, ఇందులో కలర్స్ మేడం.
ఓకే, చూస్తున్నారు కదండి, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ చాలా సూపర్గా ఉన్నాయి.
తర్వాత ఇది లిన్ క్లాత్ మీద వస్తుంది మేడం. ఇది so different design, without border ఎక్కువ మంది అడుగుతున్నారు ఈ మధ్యలో. అట్లా స్టైప్స్ డిజైన్ లాగా వచ్చి మనకు పొల్లో వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేటప్పుడు ప్లెయిన్ ఇస్తాడు ఇట్లా.
ఆహాహా.
ఇందులో మనకు డిఫరెంట్ డిజైన్స్, కలర్స్, మోడల్స్ చాలా ఉంటాయి మేడం. అందులో కలర్స్ ఇది మనకు థర్టీన్ అలా పడుతుంది మేడం.
ఇది ఎంతండి ప్రైస్?
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ థర్టీన్ నుంచి ఫోర్టీన్ అట్లా వీటిలో.
ఓకే,
ఇప్పుడు ఇది వచ్చేసి లెవెన్ నైంటీ నైన్ పడుతుంది మేడం ఇది After discount.
అంటే ఆఫ్టర్ డిస్కౌంటా? Okay.
అందులో ఇది వచ్చేసి థర్టీన్ పడుతుంది. అంటే బార్డర్ డిఫరెన్స్ వస్తుంది కదా, దానివల్ల కొంచెం రేంజ్ అటు ఇటు ఉంటాయి మేడం.
ఆహాహా. ఓకే ఓకే.
వీటిలో రకరకాల వీటిలో దాదాపు మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ శారీస్ ఉన్నాయండి. ఎప్పుడు కంటిన్యూగా రన్నింగ్ ఉంటుంది ఈ ఐటమ్.
ఆహాహాహా.
అంటే మనం శాంపిలే చూపిస్తున్నాం ఇందులో.
ఇది అంటే మీ దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందా? జస్ట్ ఫెసిలిటీ ఉంటుందా?
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి, చూపిస్తాము. మామూలుగా వాళ్ళు ఎవరైనా కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ చూపిస్తాము. ఏ ఐటమ్ కావాలన్నా చూపించి మనం ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది మేడం.
ఆహా.
అది డిటీడీసీ ఫ్రీ షిప్పింగ్ ఉంది మనకి.
ఆహా, ఫ్రీ షిప్పింగా? ఓకే ఓకే ఓకే.
డిటీడీసీ ఇండియన్ పోస్టులు కూడా ఫ్రీ షిప్పింగ్ పంపిస్తాం. ఐటమ్ అంతా డిఫరెంట్ వస్తుంది వీటిలో మనకి.
బాగుంది.
ఆ రేంజ్లో మనకి ఇవి లెవెన్ హండ్రెడ్ దగ్గర నుంచి సిక్స్టీన్ హండ్రెడ్ వరకు పడతాయండి వీటిలో.
ఇది క్లాత్ కూడా బాగుందండి.
అంటే ఒక్కొక్క మెటీరియల్ క్వాలిటీ కొంచెం అటు ఇటుగా ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
ఓకే ఓకే. అదే డిపెండ్స్ ఆన్ జరీ అదంతా.
ఇందులో కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి.
ఇప్పుడు మీరు మర్చిపోయి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క డిజైన్ చూపించారు మీరు.
ఒక్కో ఒక్కొక్క దానిలో ఒక్కొక్క డిజైన్ చూపించాము.
ఓకే.
తర్వాత ఇది ఒకటి అదే స్టైల్లో బాందిని ప్రింట్ స్టైల్ ఇచ్చాడు. ఇది ఇందులో కూడా మన కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి.
ఓకే.
ఇట్లా ఈ మోడల్లో కలర్స్ ఉన్నాయి. ఇట్లా వీటిలో ఉంటాయి. ఇంకా బీడీ కాటన్ అని ఇప్పుడు మనకు కొత్తగా వస్తుంది ఇది. జనరల్గా ఏంటంటే ఇంతకుముందు బెంగాలీ కాటన్ చూసుంటారు, కానీ ఇది యాక్చువల్గా దీనికి స్టార్చ్ కూడా అవసరం అవసరం ఉండదు.
అవును, బెంగాలీ కాటన్ అని.
ఇది స్మూత్గా ఉంటుంది, ఎప్పుడు ఇలాగే ఉంటుంది మామూలు.
ఆహా. ఆహా, అంటే ఆఫ్టర్ వాష్ కూడా ఇలాగే ఉంటుందా?
ఆఫ్టర్ వాష్ కూడా ఇలాగే ఉంటుంది.
ఆహాహా.
స్మూత్నెస్ వస్తుంది కానీ మీరు మామూలుగా ఐరన్ చేయంగానే మామూలుగా బాగుంటుంది.
ఆహా.
ఇందులో మన కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి.
దీనికి బ్లౌజ్ రాదేమో.
వీటికి బ్లౌజ్ రాదు మేడం.
ఓకే.
ఇది వచ్చేసి టూ వన్ ఫైవ్ నైన్ అండి. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ సెవెంటీన్ రేంజ్ పడుతుంది.
ఓకే
కానీ చాలా బాగుంటాయి. ఇందులో colours designs different designs colours చాలా ఉన్నాయి.
ఓకే. సేమ్ బెంగాలీ కాటన్ లానే ఉంది ఇది.
అంటే మెట్ ఆ క్లాత్ క్లాత్ వేరు మేడం, ఇది క్లాత్ వస్తుంది అలా అనిపిస్తుంది కానీ లైట్ వెయిట్లో మంచి చాలా నైస్గా ఉంటుంది.
కానీ ఈ మధ్యన అదే అదే ఆహా, చూడ్డానికి బెంగాలీ కాటన్లా ఉంది.
ఇది మన దగ్గర ఇది బాగా రన్నింగ్.
అవును,
ఇది ఒకసారి తీసుకెళ్ళి కట్టిన వాళ్ళు ఇప్పుడు ఆ బెంగాల్ కాటన్ కట్టి ఉంటారు కదా, అది డిఫరెంట్, దానికి ఏంటంటే తెలిసిపోద్ది వాళ్ళకి, అందువల్ల మళ్ళీ మళ్ళీ వస్తున్నారు వీటి కోసం.
మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారేమో. అవునవును, అదేలేండి. Okay okay.
ఆ మెటీరియల్లోనే మనం ఇప్పుడు అది బుట్టా వచ్చింది కదా మేడం, ఇట్లా స్టైప్ స్టైల్ ఇచ్చాడు కాస్త డిఫరెంట్గా.
ఆహాహాహా!
ఇది మనకి పల్లో వచ్చేటప్పటికి బుట్టా పల్లో ఇచ్చాడు.
ఇది కూడా బీడీ కా బీడీ కాటన్.
బీడీ కాటన్, బీడీ Cotton sarees.
Okay.
ఇందులో కలర్స్ మేడం
హుహుహు.
ఇవన్నీ కూడా two one seven nine two one five nine madam.
Okay.
Discount దానిలో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్.
ఓకే.
తర్వాత ఇది ఒక డిజైన్ అండి, దానిలో ఈ డిజైన్ డిఫరెంట్గా ఉంది. ఇది ఇది చాలా నైస్గా ఉంటుంది. saree కడితే మీకు మంచి రిచ్ లుక్ ఉంటుంది ఇది.
అదే. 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 బావుందిలెండి.
ఇందులో కలర్స్ మేడం
మీకు తెలియాలని చెప్పేసి క్లియర్‌గా అయితే మేము ప్రతిసారి కూడా ఇలాగ ఓపెన్ చేసి చూపిస్తున్నాము. మీరు ఏది నచ్చితే కనుక స్క్రీన్‌షాట్ తీసి టిక్ మార్క్ పెట్టి పంపిస్తే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఎవరికన్నా కావాలంటే అన్ని కలర్స్ వేసి మీకు క్లియర్‌గా చూపిస్తారు. మీకు నచ్చిన saree మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
వస్తుంది. ఇది వర్క్ కూడా మీకు డిఫరెంట్ వర్క్ వస్తుంది.
హ్మ్.
ఇది మెటీరియల్
ఓకే. ఇది కూడా జాంధానీ స్టైల్‌లో వచ్చినట్టుంది కదా!
జాంధానీ స్టైల్లో ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ వస్తుందండి, మంచి క్వాలిటీ వస్తుంది ఇది.
ఆహాహా! ఓకే.
ఇది వచ్చేసి మనకి four thousand five six hundred five fifty nine madam, twenty percent discount.
ఆహా! Okay. ఇది బ్లౌజ్ బ్లౌజ్ ఇది ఉందా?
ఇవి మనకు బాగా రన్నింగ్ ఐటమ్ మేడం. ఇది బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ అది వస్తుంది మేడం.
ఇది ప్లెయిన్ వస్తుందా?
ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ లాగా బార్డర్ ఆ బార్డర్ హ్యాండ్స్కి ఇచ్చాడు.
ఇది ఇది హ్యాండ్స్‌కి బార్డర్. ఓకే.
ఇందులో మనకు డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ వీటిలో చాలా ఉన్నాయి మోడల్స్.
ఓకే. అన్నీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాల్సింది కలర్ కాంబినేషన్స్ అండి.
కలర్ కాంబినేషను ప్లస్ మన క్వాలిటీ కూడా మెయిన్ ఏంటంటే బయట మార్కెట్
మంచి క్వాలిటీ చెప్పవసరం లేదండి. చూ చూ చూడగానే తెలిసిపోతుంది ప్రతిదీ కూడా క్వాలిటీ. అంటే కలర్స్ కూడా ఇప్పుడు డార్క్ కలర్స్ ఎవరు ఇష్టపడట్లేదండి.
ఇష్టపడట్లే, ఇట్లా ఫ్యాషన్ ఈ టైప్ కలర్స్ కాస్త నీట్గా ఉండేటట్టు
అందరూ ఆ! లైట్ కలర్స్ ఇష్టపడుతున్నారు. చూసారు కదండి శారీస్ అయితే చాలా చాలా ఎక్సలెంట్ శారీస్ అయితే చూపించారండి మనకి వెంకటరెడ్డి గారు. అండ్ BHAVANI silks అనేది నేనైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాను. అసలు నాకే నచ్చినాయి అండి ప్రతి saree కూడా. అంటే నేను జనరల్గా ప్రిఫర్ చేసే శారీస్ అన్నీ కూడా నాకు ఇక్కడ దొరికినాయి. అంటే నాకు తెలిసింది ఆహా పలానా ప్లేస్లో ఇలాంటి శారీస్ అన్నీ దొరుకుతాయి అని చెప్పేసి. సో మీ అందరికీ కూడా తెలియాలని చెప్పేసి ఈ వీడియో అయితే క్లియర్గా చెప్పి పెడుతున్నాను చూడండి. ప్రతి saree కూడా మీకు క్లియర్గా డిస్ప్లే చేస్తున్నాము. ఒకవేళ నచ్చితే కనుక మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు, అంటే కొంచెం దూరం నుంచి రా రాలేని వాళ్ళందరూ కూడా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. క్లాత్ కానీ ప్రైస్ కానీ చాలా జెన్యూన్ ఉన్నాయండి. హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా షాప్ని విజిట్ చేయండి. ఎందుకంటే మీకు కావాల్సిన శారీస్ అన్నీ ఒకే షాప్లో దొరుకుతాయండి. ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఎయిటీ థౌజండ్ వరకు ప్రతి saree కూడా బాగుంటుంది. అండ్ దొరుకుతాయి కూడా ఇక్కడ మనకి హైదరాబాద్.
అంటే మనకు twenty percent discount plus free shipping madam.
Okay okay మీకు ఏంటంటే ఈరోజు వీడియోలో చూపించిందే కాకుండా వీడియోలో చూపించిందే కాకుండా షాప్లో ప్రతి ఐటెం కూడానండి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అండి.
మనకు దసరా సందర్భంగా
మీరు ఏదన్నా సెలెక్ట్ చేసుకోండి, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి. ఎందుకంటే వచ్చేది దసరా సీజను అండ్ దీపావళి వస్తుంది అండ్ పండగలు ఉన్నాయి, పెళ్ళిళ్ళు ఉన్నాయి. సో అందరికీ కూడా ఒక మంచి ఆఫర్ అయితే పెట్టారు. అండ్ ఇంకోటి ఏంటంటేనండి ఫ్రీ షిప్పింగ్ అండి. వీళ్ళ దగ్గర మీరు శారీస్ పర్చేస్ చేసుకుంటే సింగిల్ saree కూడా మీకు డిటీడీసీలోనే ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తారు. అండ్ చూస్తున్నారు కదా వీళ్ళ దగ్గర పట్టు శారీస్ కూడానండి. అసలు పెళ్ళిళ్ళకి ఇప్పుడు వచ్చేది నవంబర్లో పెళ్ళిళ్ళు ఉంటాయి కాబట్టి అసలు కలెక్షన్ కూడా బాగుంది. బట్ ఏంటంటే మనం ఒకే వీడియోలో అన్ని కవర్ చేయలేం కాబట్టి ప్రజెంట్ అయితే కొన్ని శారీస్ చూపించాము. తర్వాత మనం ఈ పట్టు శారీస్ అవి కూడా మళ్ళీ ఇంకొక వీడియోలో చేద్దామండి. అండ్ మైసూర్ సిల్క్ శారీస్ కూడా ఉన్నాయంట, అది ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్లోకి వచ్చింది మైసూర్ సిల్క్ శారీస్ కూడా, అవి కూడా నెక్స్ట్ వీడియోలో కవర్ చేద్దామండి. ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thanks.